ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితిక త్రొక్కించును. రోమాపత్రిక పదహారవ అధ్యాయము ఇరవై వచనంలో దేవుడు ఈ మాటలు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సమాధానకర్తగా ఉంటున్నాడు. సమాధానం దేవునికి మానవులకు మధ్య సమాధానం కలుగ చేయడానికి ఈ లోకానికి వచ్చిన సమాధానకర్త ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకని ప్రభు జన్మదినాన్ని పురస్కరించుకుని దేవదూతలు భూమి మీద ఆయనకి ఇష్టలైన మనుషులకు సమాధానము అని వారు ప్రకటిస్తూ వచ్చిన విధానాన్ని మనము చూడవచ్చును. దేవుని వాక్యంలో రాయబడినటువంటి మాటను మనం గమనించినప్పుడు ఆదికాండము మూడో అధ్యాయం పదిహేనో వచనంలో దేవుడు ఆదిలోనే ప్రవచనం సెలవిస్తూ వచ్చినాడు. మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసెదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడమ మీద కొట్టుదు అని ప్రభు సెలవిచ్చినాడు. అనగా యేసుక్రీస్తు వారు మనుష్య కుమారుడిగా ఈ లోకంలో జన్మించి ఆయన ద్వారా లోకంలో శత్రువుపై సంపూర్ణమైన విజయాన్ని మానవాళికి దేవుడు అనుగ్రహిస్తూ వచ్చిన స్థితిని మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభువారు మానవులకు దేవునికి మధ్య మధ్యవర్తిత్వం వహించడానికి ఆయన లోకానికి వచ్చి మన కొరకై సిలువలో ప్రాణత్యాగం చేస్తూ వచ్చినాడు. ఈరోజు యేసుక్రీస్తు ద్వారా మన జీవితంలో శత్రువుపై సంపూర్ణమైన విజయాన్ని మనకు అనుగ్రహించాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. ఆ యొక్క విజయాన్ని మనం పొందుకొని మనం దీవించబడాలని దేవుడు కోరుతూ ఉంటున్నాడు. లూకా సువార్త పదో అధ్యాయం పదిహేడు నుంచి పంతొమ్మిది వచనాల్లో, ఆ డెబ్బది మంది శిష్యులు సంతోషంతో తిరిగి వచ్చి, ప్రభువా, దయ్యములు సహితము నీ నామం వలన మాకు లోబడుచున్నవని చెప్పగా, ఆయన సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితిని. ఇదిగో, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించుచున్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి వార్లారా, శత్రువుపై సంపూర్ణ విజయాన్ని నీకిచ్చి నిన్ను విజయపదంలో నడిపించాలని దేవుడు కోరుతున్నాడు. నీవు భయపడు సమస్యలు, బాధలు, శ్రమలు వీటన్నిటిపై దేవుడు నిన్ను దీవించి విజయం ఇవ్వాలని కోరుతున్నాడు. అలాగన ప్రభు మనకు సహాయం చేయునుగాక.